సార్ మాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు సార్.
నేను అదేనా మళ్ళీ చెప్పమ్మా, గడ్డ బిగ్గేస్తారు తల్లి.
మీరు తప్పు చేస్తే మీరు ఏమైనా అడగాలి కానీ మేము ఏం చేయండి, మీరు ఇట్లా ఫ్లెక్సీలు వీకెత్తే మాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్ చెప్పు. మేము ఏదో సంతోషం కొద్దీ ఏడాదికి ఒకసారి బోనాలు చేసుకుంటాం మరి మీరు వేసుకోమంటే వేసుకో, లేకపోతే వద్దంటే కూడా సపరేట్ ఉంటాం కదా సార్. ఇట్లా ఏదో మేము చేసుకున్న టైంలో
చెప్పాబు తీసుకోండి, ఇబ్బంది వాడు అడ్డం పెడితే నాకు అర్థమే కాదయ్యా. అందుకొక బొమ్మ తీసేయండి, ఏమన్నా పనికి రానోడు ఉంటే. ఏమో నా దగ్గర ఎంట్రన్స్ అది కూడా తీసేసిండ్రు, నాకు తెలియదు. ఏమో మీ అంతర్గత అరే అది వదిలేయమ్మా, నాకు ఇవ్వాలి కట్టి ఇవ్వాలి తీసేస్తారమ్మా. అది ఇక్కడ తీసే ఇవ్వాలి కట్టి ఇవ్వాలి తీసేస్తున్నామని ఇప్పుడు లోపల బొంగు ఉన్నది రాంగ్ ఎందుకు తీసేస్తున్నారా అని చెప్పంటే మరి టీపీఎస్ సూపర్ తీసేయమని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఇక్కడ మీ లేబర్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు టీపీఎస్ తీసేయమని చెప్పని. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తామ్మా. ఎంత ఫ్లెక్సీ ఇప్పిస్తున్నాయంటే దేనికి ఇబ్బంది ఉంటుంది, మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నది కదా, ఇవాళ కంటే ఫ్లెక్సిబుల్ తీసేస్తారే?
అధికారులను అడిగితే ఏమంటున్నారు?
అధికారులు నేను చైర్మన్ కంప్లైంట్ చేసిన, నాకు అధికారులు వాళ్ళే అంటున్నారు ఇదో టీపీఏ తీసేయమన్నదంట.
ఎందుకన్నా మేము కాదు
ఫోటోలు లేదంటున్నారు, ఎమ్మెల్యే సార్ ఫోటోలు లేదంటున్నారు, అందుకే తీసేసినట్టు వీళ్ళు ఫ్లెక్సీలు, అంతేనా?
మరి వాళ్ళు ఏం చెప్తలేరా మీరు?
ఆఫీసర్ కాదు, పీకినప్పుడు నువ్వు చెప్పాలా మాకు? చెప్పనా వద్దా? నువ్వు నువ్వు చెప్పనా వద్దా అన్న? మన ఫ్లెక్సీ పీకారు
కానీ
నేను రాజకీయ చేస్తున్నావు. బోనాలు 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 పండగ చేసినావు. బోనాలైనా నాలుగు రోజులు కాదు, కావాలి.
అన్న వాళ్ళు అడగండి, మీరు ఎట్లా ఇస్తారు?
సంజయ్ కుమార్ చెప్పిండు అడ్డా నేను పార్టీలతో కాలంలో కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మరి వాడు కట్టుకురని నువ్వు వచ్చి చెప్పాలి కదా. వాళ్ళ కొరకన ఎవరికైనా చెప్పకుండా ఇప్పుడు నుంచి కట్టేదాకా నేను ఇంకా పంపే మీ టౌన్ ప్లాన్ అయ్యి రమ్మను, ఫోన్ చేయి.
ఒకసారి వచ్చి మన మాట చెప్తే అయిపోతుందా? చెప్పకుండా పెడతావా నువ్వు? ఫ్లెక్స్ ఎట్లా పెడతావు నువ్వు చెప్పు. నేను ఏమని ఇస్తా ఫ్లెక్స్ చెప్పు.
ఆగను, మీ టౌన్ ప్లాన్ కలిసి ఫోన్ చేయి. మీ టౌన్ ప్లానింగ్ కలిసి ఫోన్ చేయని ఇట్లా లొల్లికి వచ్చిరని.